Hello, welcome back to our channel simply Charishma. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మొత్తం చూపిస్తాను. నా ఛానల్ని అయితే ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ వెళ్ళి ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో చూడండి. మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఓన్లీ వంటలే కాదు, ముందు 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 ప్రాంక్ వీడియోస్తో కూడా మీ ముందుకు వస్తాను. సో లైక్ చేసి షేర్ చేయండి అందరికీ నా ఛానల్ని. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చెప్తాను. కాకరకాయలు కూడా మా మా ఇంట్లో హార్వెస్ట్ అయినవే, కొనుక్కొచ్చినవి కాదు. సో చాలా ఫ్రెష్గా ఉంటాయి. మేమైతే వన్ కేజీ తీసుకున్నాం అనమాట. కాకరకాయలను ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకొని ఒక కిలో కాకరకాయలకి హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చింతపండు నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ వేసుకొని ఆ కాకరకాయలని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి డీప్ ఫ్రై అయ్యేలోపు మనం ఇంకో ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని ఇందులోకి రసంలాగా పిండుకోవాలి. ఎంత రసం వస్తే అంత పిండుకోవాలన్నమాట. ఇది బాగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మనం పులిహోరకి ఎలా అయితే ఉడికించుకుంటామో చింతపండు రసంని అలా బాగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా చిక్కగా అయింది అని మీకు అనిపించినప్పుడు అందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఉడికించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మధ్యలో మధ్యలో అడుగంటకుండా కలుపుతూ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకొని చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఇలా మీకు అప్పుడే తెలిసిపోతుంది కదా, చిక్కగా అయితే నూనె అంతా పైకి తేలుతుందన్నమాట. అలా నూనె అంతా పైకి తేలేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కాకరకాయలు బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆయిల్ అంతా ఒడిచి మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కాకరకాయలు మొత్తం తీసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి అదే ఆయిల్లోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు ఇష్టం ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. మేమైతే వేసుకోలేదు. ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకున్నాం అనమాట. స్టవ్ ఎందుకు ఆఫ్ చేసుకోవాలంటే ఆల్రెడీ నూనె వేడిగా ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న ఇవన్నీ వేగిపోతాయి నూనె చల్లారేంత వరకు. చూస్తున్నారు కదా, స్టవ్ ఆఫ్ చేసిన ఎంత మంచిగా వేగుతున్నాయో. ఇలా కొద్దిగా మెంతులు వేసుకోవాలి, ఎందుకంటే మనం మళ్ళీ కారం వేసుకునేటప్పుడు జీలకర్ర మెంతం పొడి వేసుకుంటాం అన్నమాట.
ఇలా ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని మీకు చల్లగా అయింది నూనె అనిపించింది అంటే ఒక్కసారి మళ్ళీ స్టవ్ ఆఫ్ స్టవ్ ఆన్ చేసుకోండి. ఇంగువ కూడా టేస్ట్ కోసం యాడ్ చేసాం మేము, స్మెల్ టేస్ట్ బాగుంటుందని. ఎంత ఇంగువ యాడ్ చేసుకున్నా ఏం కాదు. ఇంకొక ఎల్లిపాయ గడ్డ యాడ్ చేసుకున్నాము. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి మేము కేజీ కాకరకాయలు తీసుకున్నాం కాబట్టి మేము చూపించిన గ్లాస్తో మేమైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారం తీసుకున్నాము, హాఫ్ గ్లాస్ ఉప్పు తీసుకున్నాము. ఇంకా జీలకర్ర మెంతం పొడి ఒక రెండు మూడు స్పూన్లు టీ స్పూన్స్ తీసుకున్నాం. ఆవాల పొడి కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆవాల పొడి కూడా మేము రెండు టీ స్పూన్లు వేసుకున్నాం అన్నమాట. ఇవన్నీ ఆయిల్లోనే వేసుకోవాలి మా మమ్మీ చూపిస్తున్నట్టు. టేస్ట్ అయితే బాగా కుదురుతుంది గైస్. ఫస్ట్ టైం చేసాం కదా అని చెడిపోతుందని నీకేం లేదు. మేము చెప్పిన కొలతతో కరెక్ట్గా చేసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది టేస్ట్. కారం కూడా మీకు ఇష్టం ఉంటే గ్రేవీ ఎక్కువ వద్దు, పీసెస్ ఎక్కువ కావాలంటే వన్ గ్లాస్ కారమే సరిపోతుంది. మేము వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారము, హాఫ్ గ్లాస్ ఉప్పు తీసుకున్నాము. అందులోకే జీలకర్ర మెంతం పొడి కూడా యాడ్ చేసుకున్నాము. జీలకర్ర ఎంత తీసుకుంటామో మెంతులు కూడా అంతే తీసుకొని బాగా వేయించుకొని మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఆవాలైతే పచ్చి ఆవాలే మిక్సీకి పట్టుకోవాలి. ఇలా అన్నీ వేసి ఆయిల్లో ఒక్కసారి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, ఆ రసం కూడా చల్లారిపోయి ఉంటుంది. ఆ ఉడికించుకున్న చింతపండు రసంని ఈ కారంలోకి వేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలను, అందులోకి ఈ కారం అంతా యాడ్ చేసుకుంటే మన కాకరకాయ నిల్వ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు బయట కొనుక్కుంటే ఏం టేస్ట్ ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది. సొంతంగా మీరే ఇంట్లో తయారు చేసుకొని చూడండి కొలతలతోన, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అప్పటికప్పుడు తినాలి అని అనుకుంటే మళ్ళీ ఒక్కసారి చింతపండు రసం పోసిన తర్వాత ఉడికించుకోండి. లేదు మేము ఒక టూ త్రీ డేస్ అయ్యాక తింటామంటే ఏం అవసరం లేదు. మీరు ఆ రోజు తింటే కొంచెం ఉప్పు ఉప్పు అనిపించవచ్చు, కానీ నెక్స్ట్ డే లేదా ఆ నెక్స్ట్ డే తింటే మాత్రం వేరే టేస్ట్ ఉంటుంది కాకరకాయ పచ్చడి. నేను మీకు చూపించాలడం కోసం నేను ఆ రోజే తిన్నా, కానీ టేస్ట్ అయితే బాగుండే. నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుండే అన్నమాట. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో అయిపోయే కాకరకాయ నిల్వ పచ్చడి ఒక వన్ అవర్ టైం పడుతుంది. నేను సిక్స్ మినిట్స్లో పెట్టాను కదా అని తొందరగా ఏమి అయిపోదు గైస్, ఎందుకంటే నూనె చల్లారాలి, చింతపండు రసం చల్లారాలి కాబట్టి ఒక వన్ అవర్ ప్రాసెస్ అయితే పడుతుందన్నమాట. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ట్రై చేసి చూడండి. మీకు కనుక కాకరకాయ నిల్వ పచ్చడి నచ్చితే నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి చూడమని చెప్పండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share, subscribe to Simply Charishma. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.